ఆర్కే బీచ్‌లో జరగబోయే రంగనాడు ప్రోగ్రామ్‌కి అందరూ వచ్చి మీ దీవెనలు ఇస్తారని, రంగా గారి అభిమానులందరూ వస్తారని నేను కోరుకుంటున్నాను. రాధారంగా మిత్రమండలి, రాధారంగా రాయల్స్, రంగా అభిమాన సంఘ సంఘాలందరికీ ఇదే నా ఆహ్వానం.
మేడం, మీ రాజకీయ ప్రవేశం గురించి ఏమైనా చర్చ జరిగిందా మేడం?
ప్రస్తుతానికి నేను ఏ రాజకీయ ప్రవేశం చేయట్లేదండి. ఎందుకనంటే నా టార్గెట్ రాధారంగా మిత్రమండలి, దాన్ని బలపరచడం. అది ఎక్కడికక్కడ డివిజన్స్ కింద సె- ఆహ్, విడిపోయింది. దాన్ని స్ట్రెంగ్తెన్ చేయాలి. నా టీం వర్క్ అనేది నేను చేయాలి. ఆ తర్వాతే ఏ రాజకీయ నిర్ణయం అనేది నేను తీసుకుంటాను. సో ప్రస్తుతానికి ఎలాంటి నిర్ణయం నేను తీసుకోవట్లేదు. అది మా వాళ్ళని కలవటం నా మెయిన్ ఎయిమ్.
మేడం,
ఎలా
మేడం, ఈ సభకి
ఈ
ముందుకెళ్ళబోతున్నారు?
మేడం, ఆ-
రాధా గారు వస్తున్నారా?
రాధా గారు వస్తారా మేడం?
వస్తాడు.
ఆయనకి ఇన్విటేషన్ ఇచ్చామండి.
వస్తారు కన్ఫర్మ్.
ఆయనకి ఆల్రెడీ ప్రీఫిక్స్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఓకే.
అవి కనుక అయిపోతే వస్తానని అన్నారు. సో అది ఆయన వీలు బట్టి ఉంటుంది. అది
మేడం, ఏదైతే ఆశయాల సాధన అంటున్నారో, ఆశయాల సాధనలో ఏమేమి ఎజెండాగా పెట్టుకున్నారు మీరు?
ఆశయ సాధనాలనంటే పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన ఎప్పుడు నిలబడ్డారు.
పీడిత దళిత ప్రజలందరికీ అండగా నిలబడటం.
అది ఆయన ఆశయం.
మేడం, కెమెరా.
ఆ, చెప్పండి.
వాళ్ళ కోసం నిలబడ్డారు. సో ఆయన ఆశయం ఏంటి అంటే పేద బ బడుగు బలహీన వర్గాల వర్గాల కోసం ఏదైతే నిలబడి వాళ్ళ కోసం పోరాట చేసి పోరాటం చేసి ఎన్నో ఉద్యమాలు చ- చేపట్టారు ఆయన. నేను కూడా ఆయన బాటలోనే నడవాలని నేను అనుకుంటున్నాను. సో హ్యుమానిటేరియన్గా ఒక సోషల్ కాజ్గా నేను వచ్చాను. మా రాధారంగ మిత్రమండలి కూడా ఇదే పని చేస్తారు. సో వాళ్ళకి ఒక స్ట్రెంగ్త్గా నేను నిలబడాలని నేను కోరుకుంటున్నాను.
ఎలా ముందుకెళ్ళబోతున్నారు మేడం? ఈ ప్రాసెస్లో ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారు?
ఫ్యూచర్ ప్రణాళిక మీకు తప్పకుండా ఇస్తానండి. ఎందుకంటే రోడ్ మ్యాప్ అనేది మేము క్రియేట్ చేస్తున్నాము. అది రాధారంగ మిత్రమండలి మెంబర్స్ అందరినీ పర్సనల్గా కలవాలని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఒక టూర్ అనేది చేయాలని చెప్పి మా టార్గెట్. అది నేను రంగనాడు ప్రోగ్రామ్ అప్పుడు డిక్లేర్ చేస్తాను ఏంటనేది, మా రోడ్ మ్యాప్ అనేది మీ అందరికీ చెప్తాను.
దీని గురించి రాధా గారు
మేడం, మీ వెనకాల ఏదో బలమైన రాజకీయం నడుస్తుంది, బలమైన పెద్దలు ఉన్నారు అనేది ఒక అపోహ అయితే బయట ఉంది. దాన్ని మీరు ఏ విధంగా చూస్తారు?
నా వెనక ముందు ఒక్కళ్ళే ఉన్నారండి, రంగా గారు.
ఆ, అదే అదే బలమైనది.
ఆయనే నాకు బలం.
ఓకే.
ఆయనే నా చేయి పట్టుకుని ముందు తీసుకెళ్తున్నారు. చిన్న చిన్నప్పుడు చేయి పట్టుకుని నడిపి నడిపించడం నేర్పించారు.
ఆ బలమైన శక్తిని అంచనా వేయలేము. చెప్పురా తల్లి.
అదే చేయి పట్టుకుని నన్ను ముందు తీసుకెళ్తున్నారు. సో ఆయన కోసం ఒక సోషల్ కాజ్ కోసం వచ్చాను.
ఓకే, బ్రదర్తో ఏమన్నా రాధా గారితో ఏమైనా చర్చలు చేశారా దీని గురించి, ఎట్లా ఏంటి అని?
ఆఫ్ కోర్స్ అండి. ఆయన సపోర్ట్ అనేది నాకు ఎప్పుడూ ఉంటుంది. ఒక ఫ్యామిలీ అండి. ఎండ్ ఆఫ్ the day మేము ఒక ఫ్యామిలీ. మాలో ఎలాంటి విభేదాలు లేవు. అది ఆయన రాజకీయాల్లో ఉన్నారు, నేను సోషల్ కాస్ట్లో కాజ్ కోసం వచ్చాను.
మేడం, మీరు వచ్చే
మేడం, రాధారంగ మిత్రమండలిని రాధా గారు సరిగా పట్టించుకోవట్లేదు ఇందులో ఉన్న వాళ్ళని, అందుకనే ఆశా గారు బయటకు వచ్చారని కొన్ని వినిపిస్తుంది.
light off, light light off.
వాటికి మీ సమాధానం?
అలాంటిది ఏం లేదండి. ఎందుకంటే రాధారంగ మిత్రమండలి అనేది మనకు ఒక స్టేట్ కాదు, ఇరు రాష్ట్రాల్లోనూ ఉన్నారు, దేశ విదేశాల్లోనూ ఉన్నారు.
అలా మాట్లాడే వాళ్ళకి మీ సమాధానం? ఉమ్.
ఎంత పెద్ద ఆర్గనైజేషన్ అంటే మాలాంటి వాళ్ళు ఇప్పుడు ఒక రాధ, ఒక ఆశ వస్తే ఆర్గనైజ్ అంటే దాన్ని మేనేజ్ చే చేయగల కెపాసిటీ లేదండి. మాలాంటి వాళ్ళు ఒక వంద మంది వచ్చినా మేనేజ్ చేయగ చే- చేయలేము మేము. కాబట్టి నేను నా వంతు పని చేస్తున్నాను టీంని స్ట్రెంగ్తన్ చేయడానికి. దానికోసం అందరూ సహకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు దాకా చాలామంది రాధారంగ మిత్రమండలి లాస్ట్ టైం ఇంటర్వ్యూ చేసినప్పుడు చాలామంది కాల్ చేశారు. వాళ్ళ సపోర్ట్ అనేది చెప్ ఆ, నాకు ఇచ్చేశారు. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, ఆనందంగా ఫీల్ అయ్యారు. నేను బయటికి రావటం అనేది వాళ్ళు చాలా సంతోషం అనిపించింది. వాళ్ళు అదే అన్నారు, అమ్మ నీ- మీ తోడు మేము ఉంటామమ్మా, అప్పుడు రా- రంగా గారితో మేము ఉన్నాము, రాధా గారితో ఉన్నాము, ఇప్పుడు నీతో కూడా మేము ఉంటామని చెప్పి ఆ, వాళ్ళ సపోర్ట్ అనేది డిక్లేర్ చేశారు నాకు. ఇంకా కలవాల్సిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది
ఫ్యూచర్లో మీ కుటుంబానికి కనుక ఏదైనా ఒక పోస్ట్ ఇస్తారు అంటే అది రాధా గారు మీరు అని చెప్పేసి ఒక రెండు ఆప్షన్స్ ఉంటే కనుక మీరు మీరు ఏ ఆప్షన్ ఎంచుకుంటారు? అంటే రాధా గారికి ఇచ్చేస్తారా లేదంటే
మా అన్నయ్య గారంటే పెద్ద ఆయన, ఆయనకే ఫస్ట్ ఆప్షన్ అది. ఆయన మా అన్నయ్య, ఎప్పుడైనా ఆయన ఫస్ట్, మన ఫస్ట్ చాయిస్ ఆయనకే.
మేడం, ప్రస్తుతం ఇప్పుడు ఇరు రాష్ట్రాలు అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆడబిడ్డలు అదేవిధంగా అన్నయ్యల మధ్య రిలేషన్ నడుస్తూ ఉంది, అంటే పార్టీలకు సంబంధించి అటువంటి ఏమైనా ఉన్నాయి?
అది. అస్సలు లేవండి. మేము ఒకటే ఫ్యామిలీ, హ్యాపీగా ఉన్నాము. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు. నే- ఎందుకనంటే మేము ఎలాంటి క్లాష్ పడినా రంగా గారి పేరుకి అవమానం జరుగుద్ది. అలాంటి క్లాషెస్ ఏమీ లేవు. ఆయన ఆయన దారిలో ఆయన వెళ్తున్నారు, నేను సోషల్ కాజ్ కోసం నా దారిలో నేను వెళ్తున్నాను. మాకు అలా ఎలాంటి గొడవలు లేవు. ఆయన మా అన్నయ్య, అది అంతే.
మేడం, ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారా?
ఉమ్?
ఈ రోజు ఇక్కడికి రంగా గారిని ఇన్వైట్ చేశారా?
ఇన్వైట్ చేశానండి. ఆయన సపోర్ట్, ఫుల్ సపోర్ట్, బ్లెస్సింగ్స్ ఉన్నాయి. అది ఆయనకి వేరే ప్రోగ్రామ్ ఉండటం మూలంగా రాలేకపోయారు. అది అది
మేడం, ఎప్పుడు రాజకీయ ప్రవేశం చేయబోతున్నారు?
ఎలక్షన్కి ఇంకా మూడు సంవత్సరాలు ఉన్నాయండి. తర్వాత నేను చెప్పాను కదా, ఇప్పుడు రాధారంగ మిత్రమండలి పెద్దవాళ్ళు ఉన్నారు, మా నాన్నగారితో పనిచేసిన వాళ్ళు ఉన్నారు.
పాత్రికేయ మిత్రులందరూ చెప్పేది ఒకటే, మూడు సంవత్సరాల రాజకీయం ఉంది.
వా-
ఒక మాట చెప్పండి, నన్ను నన్ను మాట్లాడండి. ఆ, చెప్పండి, చెప్పారు కదా.
అది వాళ్ళందరితో సలహా సూచనలు చేస్తాను. వాళ్ళు ఇది బాగుంటుందమ్మా అని చెప్పి సజెస్ట్ చేస్తే దాని గురించి ఆలోచించి అప్పుడు ఏదైనా డెసిషన్ అనేది తీసుకుంటాను.
మధ్యన ఎటువంటి పొరపాట్లు లేవు, గ్యాప్ లేదు, క్రియేట్ చేయొద్దు.
అది
కూటమి సహకారం ఎలా ఉంది మేడం? దేనికైనా సపోర్ట్ చేస్తున్నారా?
నేను పొలిటికల్గా ఎవరికి ఏ ఎలాంటి డిసిషన్ నేను తీసుకోలేదమ్మా. ఒక సోషల్ కాజ్, మా రాధారంగ మిత్రమండలి అనేది సోషల్ కాజ్ కోసం పనిచేస్తుంది, దానికోసం వచ్చాను. As I said, political decision అనేది నేను ఏదైనా తీసుకుంటే ఫ్యూచర్లో తప్పకుండా మీడియా మిత్రులందరినీ పిలుస్తాను, మీ అందరికీ తప్పకుండా చెప్తాను. అది దానికి ఇంకా చాలా టైం ఉంది. అది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.